హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు మనము సైకాలజీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, ఎన్నోసార్లు మనకు వీటిలో నుంచి అటు టెట్లోను డిఎస్సిలోను రెండు దాంట్లో కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, అందులో చాలా ఈజీ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ నేను ఇంకా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక మనం ఆలస్యం చేయకుండా క్లాస్లోకి వెళ్దాం, సరేనండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అభ్యసన రేఖలు. మనం ఏదైనా ఒక విషయాన్ని, ఒక సబ్జెక్టును నేర్చుకునేటప్పుడు అందు దాన్ని ఒక రేఖల రూపంలో, అంటే మ్యాప్ల రూపంలో గీస్తే వాటిని ఏమంటారంటే అభ్యసన రేఖలు అంటారు సింపుల్గా, ఓకేనా. ఒక్కొక్క దాని గురించి ముందుకు వెళ్ళిపోతూ మనకు ఉపయోగపడే ప్రతి దానిని కాన్సెప్ట్ను ఆలోచన చేస్తూ వెళ్దాం, ఓకేనా. ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్దామండి. ఒక కోర్సుకు సంబంధించి విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతి కాలం గడిచే కొద్దీ ఎలా కొనసాగుతుంది. ఒక కోర్సు ఉదాహరణకు ఇంటర్లో ఏదైనా సిఈసి అనే కోర్సు తీసుకుందామా, లేకపోతే ఎందుకు లేదు ఇవన్నీ కాదు, డిఎస్సి అనే డిఎస్సిని ఒక కోర్సు అనుకోండి, దీని గురించి చూద్దాం. ఇది ఎత్తంటే మన వాళ్ళ క్లారిటీగా అర్థమవుతుంది, ఎందుకంటే మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ చదువుకుంటాం కాబట్టి, ఓకేనా. ఉదాహరణకు డిఎస్సి కోర్సుకు సంబంధించిన విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతి, మనం డిఎస్సికి సబ్జెక్టు నేర్చుకుంటుంటాం. మన అభ్యసన ప్రగతి ప్రగతి అంటే మనలో ఉంటున్న డెవలప్మెంట్. ఈ డిఎస్సికి చదువుకునేటప్పుడు సబ్జెక్టు పట్ల మనకున్న డెవలప్మెంటు కాలం గడిచే కొద్దీ ఎలా కొనసాగుతుంది, అంటే అది పెరుగుతుందా, తగ్గుతుందా, పడిపోతుందా అనేది అనే విషయాన్ని రేఖాచిత్రం రూపంలో చూపించినట్లయితే దానిని అభ్యసన రేఖలు అంటారు. మనం ఎంతవరకు నేర్చుకున్నాం, ఎలా నేర్చుకుంటాం, బాగా పైకి నేర్చుకుంటున్నామా, లేకపోతే కొద్ది కొద్దిగా స్పీడప్ చేస్తున్నామా, లేకపోతే ఒకటేసారి స్పీడప్ చేసి అట్టర్ ఫ్లాప్ అయి మళ్ళీ పడిపోతున్నామా, ఇలా చూపించడాన్ని ఏమంటారంటే అభ్యసన రేఖలు అంటారు. ఉదాహరణకు అభ్యసన రేఖలు ఎల్లప్పుడూ ఊర్ధ్వముఖంగా ఉంటాయి. ఊర్ధ్వముఖం అంటే ఏంటి? ఇది ఇలా ఉంటాయి అనుకోండి, ఇది ఎక్స్ అక్షము, ఇది వై అక్షం అనుకోండి. ఊర్ధ్వముఖం అంటే ఎప్పటికైనా అభ్యసన రేఖలు పైకే ఉంటాయి. ఊర్ధ్వముఖం అంటే పైకి ఉండడం అని, అనగా పైకి చూపిస్తూ ఉంటాయి అని అర్థం. ఎందుకంటే ఒక విషయం నేర్చుకోవడం మొదలుపెట్టిన తర్వాత మొదట ఉన్న స్థితి కంటే ఎంతో కొంత ప్రగతి వ్యక్తి సాధించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం డిఎస్సి చదవడానికంటే ముందు మన దగ్గర ఏం సబ్జెక్ట్ ఉండదు, మొదలు పెట్టామనుకో మనకు అంత రాకపోయినా కొంతైనా వస్తుంది కదా. కొంత వచ్చినా కానీ అభ్యసన రేఖ పైకి పైకి వెళ్తుంది, ఎక్కువ వస్తే ఇంకా పైకి వెళ్తుంది, ఇంకా ఎక్కువ వస్తే ఇంకా పైకి వెళ్తుంది. అంటే ఎంతో కొంతైనా కానీ మనము ఊర్ధ్వముఖం వైపు ఈ అభ్యసన రేఖ చూపిస్తూనే ఉంటుంది. అర్థమవుతుందా? అభ్యసన రేఖలు ఎల్లప్పుడూ ఎలా ఉంటాయి? ఊర్ధ్వముఖంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అభ్యసన రేఖలు నేర్చుకోవడం వల్ల ఉపాధ్యాయులకు ఏంటి ప్రయోజనం అంటే, భవిష్యత్తులో నువ్వు ఒక టీచర్ అవుతావు, ఈ అభ్యసనాలు ఉపయోగించడం వల్ల నీకు ఏంటి ఉపయోగం ఒక టీచర్గా అంటే, ఒక కోర్సులో విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతి కాలం గడిచే కొద్దీ ఎలా కొనసాగింది అనే విషయాన్ని తక్కువ సమయంలోనే సులువుగా అర్థమవుతుంది. ఉదాహరణకు మనకు అభ్యసన రేఖ ఉన్నదనుకోండి, వాడు ఇలా వచ్చి ఇలా వచ్చిందనుకో వాడి అభ్యసన రేఖ, మనం వాడంతా పరిశీలన చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా వాడిని చూస్తే ఓహో ఫస్ట్లో బాగా నేర్చుకున్నాడు, తర్వాత డల్ అయినాడు, ఇప్పుడు కాస్త మెల్లిగా నేర్చుకుంటున్నాడు అని సింపుల్గా ఈ అభ్యసన రేఖను చూసి ఈజీగా చెప్తాం. అంటే వాని ప్రగతి ఎలా ఉందని టైం వేస్ట్ చేయకుండా సులువుగా సమయాన్ని వృధా చేసుకోకుండా తక్కువ సమయంలో కనిపెట్టడానికి ఈ అభ్యసన రేఖలు ఉపయోగపడతాయి. అలాగే రెండు లేదా అంతకంటే ఎక్కువ సబ్జెక్టులలో విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతిని పోల్చి చూడడానికి కూడా ఈ రేఖలు ఉపయోగపడతాయి. ఉదాహరణకు మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ ఉంది, మ్యాథ్స్ అనే సబ్జెక్ట్లో ఎలా నేర్చుకుంటున్నాం, ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్లో ఎలా నేర్చుకుంటాం, ఓహో ఈడు ఇంగ్లీష్లో చాలా ఫాస్ట్గా ఉన్నాడు, మ్యాథ్స్లో చాలా డల్గా ఉన్నాడని సింపుల్గా ఈ మ్యాప్లు అంటే ఈ రేఖా చిత్రాలను చూసి ఈజీగా కనిపెడతాం. ఓకే, అర్థమవుతుందా? అందుకోసం మనకు ఇవి ఉపయోగపడతాయి. సరే, ఇంకా అభ్యసన రేఖలు ఎన్ని రకాలు, అభ్యసన రేఖలు ఎన్ని రకాలు వాటి గురించి ఒకసారి చూద్దాం. వీటిలోంచి మన క్వశ్చన్స్ వస్తాయి. అభ్యసన రేఖలు ప్రధానంగా మూడు రకాలు, గుర్తుపెట్టుకోండి. అభ్యసన రేఖలు ఎన్ని రకాలు అంటే ప్రధానంగా మూడు రకాలు. ఒకటి ఆరోహణ రేఖలు, దీనికి మరో పేరు పుటాకార రేఖలు. ఆరోహణ రేఖలు అంటే ఏంటి? ఆరోహణ అంటే కింది నుంచి పైకి వెళ్ళడం అని గుర్తుపెట్టుకోండి. ఆరోహణ రేఖలు అంటేనే సింపుల్గా కింది నుంచి ఉవ్వెత్తున పైకి వెళ్ళే రేఖలను ఏమంటారంటే ఆరోహణ రేఖలు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే కోర్సు మొదటి కాలంలో అభ్యసన ప్రగతి కొంత నెమ్మదిగా ఉండి కాలం గడిచే కొద్దీ ప్రగతి మొదటి కంటే ఉధృతంగా కొనసాగినట్లయితే అతని అలాంటి అభ్యసనను సూచించే రేఖలను ఆరోహణ రేఖలు అంటారు. ఉదాహరణకు ఆరోహణ రేఖలు అంటే ఏంటంటే మొదట మనం ఏదైనా కోర్సును తీసుకుంటాం, అంటే డిఎస్సి కోర్సునే నేర్చుకోవడానికి సిద్ధమై ఉంటాం. మొదట్లో కాస్త ఇబ్బంది పడినా కానీ రాను రాను సబ్జెక్ట్ అర్థమయ్యే కొద్దీ ఉవ్వెత్తున మన అభ్యసన ముందుకెళ్ళిపోతుంటారు. చూసినారా మీరు? మొదట మీరు ఎవరు క్లాసులు విన్నారో నాకు తెలియదు, కానీ ఎప్పుడైతే నా క్లాసులు వినడం ప్రారంభమైందో మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. అర్థమైనప్పటి నుంచి మీ అభ్యసనం ఏంటి, ఉవ్వెత్తున పైకి వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ కొద్దిగా నెమ్మదిగా ఉండినా కానీ కాలం గడిచే కొద్దీ మీ డెవలప్మెంట్ ప్రగతి మొదటి కంటే ఉధృతంగా పైకి కొనసాగించే సూచించే రేఖలను ఏమంటారంటే ఆరోహణ రేఖలు అంటే. ఉదాహరణకి ఇక్కడ ఒక రేఖ ఉంది చూడండి, ఇక్కడ చూడండి, ఇది మన ప్రగతి, ఇది మన కాలం గడిచే కొద్దీ. మొదట్లో మెల్లి మెల్లిగా నేర్చుకున్నా కానీ కాలం గడిచే కొద్దీ సబ్జెక్ట్ అర్థమయ్యే కొద్దీ మీరు చాలా గొప్పగా నేర్చుకుంటూ పైకి వెళ్తూ ఉంటారు. ది ఈ ఇలాంటి రేఖలు ఏమంటారంటే ఆరోహణ రేఖలు అని అంటారు. నోటన ఒక పాయింట్ చూడండి, ఇలాంటి రేఖలు ఎప్పుడు జరుగుతాయంటే ఇలాంటి రేఖలు సహజంగా ఇంతకుముందు ఎలాంటి పరిచయం లేనటువంటి కోర్సులు నేర్చుకోవడానికి ఏర్పడతాయి. ఉదాహరణకు డిఎస్సి అన్న కోర్సు మీకు అసలు తెలియదు, కొత్తగా డిఎస్సి నేర్చుకుంటే ఏం బా బాగుంటుంది, ఇవి ఉంటాయి ఇవి ఉంటాయి అని మనకు అర్థమైంది అనుకోండి, వెంటనే అలాంటి కొత్త కోర్సు నేర్చుకునే టైంలో ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆరోహణ వక్రరేఖలు, ఆరోహణ అభ్యసన వక్రరేఖలు ఎప్పుడు ఏర్పడతాయని అడుగుతాడు. ఎప్పుడు ఏర్పడతాయి? ఏదైనా కొత్త కోర్సుని ఏర్పరచు నేర్చుకునేటప్పుడు. కొత్త కోర్సు నేర్చుకునేటప్పుడు ఏం జరుగుతుంది? ఫస్ట్లో కాస్త మెల్లిగా జరిగినా కానీ కాలం గడిచే కొద్దీ సబ్జెక్ట్ అర్థమయ్యే కొద్దీ ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెరిగి మన అభ్యసనం గొప్పగా మారిపోతుంది. దీనిని ఏమంటారంటే ఆరోహణ రేఖలు అంటారు. నెక్స్ట్ అవరో అవరోహణ రేఖలు, దీన్ని కుంభాకార రేఖలు అంటారు. కుంభాకార రేఖలు అని అంటారు. ఉదాహరణకి ఏంటంటే కోర్సు మొదటి కాలంలో అభ్యసన ప్రగతి వేగంగా ఉండి కాలం గడిచే కొద్దీ అభ్యసన ప్రగతి నెమ్మది అయితే అలాంటి అభ్యసన సూచించే రేఖలను అవరోహణ రేఖలు అంటారు. అంటే కొంతమంది డిఎస్సి మొదలు పెట్టింటారు చదవడానికి, ఫస్ట్లో ఓ అని చదువుతాడు, కానీ కాలం గడిచే కొద్దీ మెల్లిగా డల్ అయిపోతారు. అర్థమవుతుందా? అంటే ఫస్ట్లో బాగా చదువుతున్నట్టు అనిపించినా కానీ కాలం గడిచే కొద్దీ డల్ అయిపోతూ రిటర్న్ వస్తుంటారు. వీళ్ళంటే ఏమంటారు? ఆరోహణ అవరోహణ రేఖలు అంటారు. దీనినే కుంభాకార రేఖలు అని కూడా అంటారు. ఉదాహరణకి చూడండి, ఒక మ్యాప్ ఉంది, ప్రగతి. మన ప్ర మొదట్లో ఏంది ఓ అని చదివినాం, కానీ కాలం గడిచే కొద్దీ ఏమవుతుంది? మెల్లిగా డల్ అవుతూ కిందికి వస్తాం. దీన్ని ఏమంటారంటే రిటర్న్ రావడాన్ని ఇది ఒక కుంభాకారం ఇలా ఉంది చూసినట్టు దీన్ని కుంభాకారం అంటారు. అందుకే వీటిని కుంభాకార రేఖలని కూడా అంటారు. నోటు ఇక్కడ ఎందుకు జరుగుతుందంటే పూర్వం పరిచయం ఉన్న కోర్సుల్లో చేరినప్పుడు మొదటి మొదటిది ఏంటి? అవ ఆరోహణ రేఖలు, కొత్త కోర్సు. కానీ ఇది ఏంటి? కుంభాకార రేఖలు, అవరోహణ రేఖలు. పూర్వం మనకు ఒక సబ్జెక్టు గురించి పరిచయం ఉంది కోర్సుల్లో చేరినప్పుడు మొదట బాగా తెలిసిన అంశాలు ఉండడం వల్ల ఏం చేస్తాం అంటే ఫస్ట్లో గట్టిగా చదువుతాం, తర్వాత అందులో డెప్త్ పెరుగుతుంటుంది, జటిలమైన అంశాలు ఎదురవ్వడం వల్ల ఇలాంటి అభ్యసన రేఖలు ఏర్పడతాయి. మనకు ఆల్రెడీ తెలిసిన సబ్జెక్టే మొదట్లో సింపుల్గా ఉంటుంది ఓ అని చదువుతాం, కానీ ఆ సబ్జెక్ట్లో డెప్త్ పెరిగే కొద్దీ ఓఎం ఇదేంద్ర కష్టంగా ఉందని మళ్ళీ డల్ అవుతా అంట. అర్థమవుతుందా? వీటిని ఏమంటారంటే అవరోహణ రేఖలు అంటారు. ఏమంటారు? అవరోహణ రేఖలు. నెక్స్ట్ లాస్ట్ మూడోది ఏంటంటే ఎస్ ఆకారపు రేఖలు అంటారు వీటిని. దీనికి మరొక పేరు మిశ్రమ రేఖలు అని కూడా అంటారు. ఇంకొకటి ఆరోహణ అవరోహణ రేఖలు అంటారు. రెండు కలిసే ఉంటాయి. పైన ఆరోహణ రేఖ చెప్పాను కదా, ఆరోహణ రేఖ అవరోహణ రేఖ రెండు. పుటాకార కుంభాకార రేఖలు అంటే ఆరోహణ రేఖ పుటాకార అనే రేఖ పేరుంది కదా, అవరోహణ రేఖకు ఏమనుంది? కుంభాకార అని పేరుంది. అదే మార్చి మార్చి చెప్పాడు. అంటే ఎస్ ఆకార రేఖలన్నా మిశ్రమ రేఖలన్నా ఆరోహణ అవరోహణ రేఖలన్నా పుటాకార కుంభారేఖలన్నా అన్నీ ఒకటే. ఓకేనా? అంటే రెండు మిక్సింగ్ ఉంటాయి, ఆరోహణ రేఖలు అవరోహణ రేఖలు రెండు కలిసి ఒకే పర్సన్లో కొనసాగుతూ ఉంటే దానిని ఏమంటారంటే ఈ ఎస్ ఆకారపు రేఖలు అంటారు.
అంటే ఒక కోర్సుకు సంబంధించి విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతి, ఏదైనా డిఎస్సికి అనుకోండి, డిఎస్సి అనే కోర్సుకు సంబంధించి విద్యార్థి యొక్క అభ్యసన ప్రగతి మొదట కొంత నెమ్మదిగా సాగుతుంది. ఎలా సాగుతుంది? కొంత నెమ్మదిగా సాగుతుంది. కొంతకాలం తర్వాత వే వేగంగా, కొంతకాలం తర్వాత ఏముంటుంది? వేగంగా వెళ్ళిపోతుంది. తిరిగి మరలా కొంత నెమ్మదిగా, మళ్ళీ డల్ అవుతారు, కొంత నెమ్మదిగా సాగుతుంది, మళ్ళీ వేగంగా, మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ వేగంగా కొనసాగుతుంటుంది. వేగంగా కొనసాగితే అలాంటి అభ్యసన రేఖలను ఏమంటే ఎస్ ఆకార రేఖలు అంటారు. అంటే ఇందులో ఆరోహణ అవరోహణ రెండు కనపడుతున్నాయి. ఫస్ట్ మెల్లిగా సాగుతాడు, కొంత డల్ అవుతాడు, మళ్ళీ మెల్లిగా స్పీడప్ అవుతాడు. అర్థం? ఇలాంటి ఇలాంటి వాటిని ఏమంటారంటే ఎస్ ఆకారపు రేఖలు అంటారు. అంటే ఉదాహరణకు చూడండి, ఫస్ట్లో అతని అభ్యసనం ఎలా ఉంది? స్పీడ్ మెల్లిగా సాగింది కొద్ది కాలం, కొద్ది కాలం మెల్లిగా సాగింది, తర్వాత స్పీడప్ అయిపోయింది. మళ్ళీ కొంతకాలం వచ్చిన తర్వాత ఏంది? మళ్ళీ డల్ అయ్యాడు, మళ్ళీ స్పీకప్ అయ్యాడు. ఓకేనా, అర్థమవుతుందా? ఇలా అవ్వడాన్ని ఏమంటారంటే దీన్ని ఎస్ ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని ఎస్ ఆకారపు రేఖలు అని అంటారు. ఇంకొక మాటలో చెప్పాలంటే దీన్ని అవరో ఆరోహణ అవరోహణ రేఖలు అని కూడా అంటారు. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు సింపుల్గా నేను మూడు కలిపి ఒకసారి చెప్తాను, ఈజీగా అర్థమైతే. ఫస్ట్ ఏంటంటే ఆరోహణ రేఖలు. ఆరోహణ రేఖల్లో ఏం జరుగుతుంది? ఫస్ట్ మెల్లిగా జరుగుతుంది, తర్వాత కాలం గడిచే కొద్దీ ఉధృతంగా మారిపోతుంది. ఎందుకు? ఫస్ట్లో ఇదేంటి కొత్త, ఇది కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు ఇది ఈ రేఖ అన్నది కొత్త విషయాలు, కొత్తలో మనకు తెలుసు కాబట్టి మెల్లిగా నేర్చుకుంటాం. కానీ సబ్జెక్ట్ అర్థమయ్యే కొద్దీ డెప్త్గా వెళ్ళే కొద్దీ స్పీడప్ అవుతాం. ఇది ఆరోహణ రేఖలు. రెండు అవరోహణ రేఖలు. అవరోహణ రేఖలు అంటే ఫస్ట్లో ఓ నేర్చుకుంటాం, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి, అది తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి బాగా నేర్చుకుంటాము. కానీ సబ్జెక్ట్లో కాస్త డెప్త్ పెరిగే కొద్దీ కఠిన అంశాలు వచ్చేసరికి ఓ నేర్చుకున్న తర్వాత మెల్లిగా డల్ అవుతాం. దీన్ని అవరోహణ రేఖలు అంటారు. మరి ఎస్ ఆకారపు రేఖలు అంటే ఏంటి? రెండు ఉంటాయి, ఆరోహణ అవరోహణ. ఫస్ట్ మెల్లిగా సాగుతాము, తర్వాత ఓ అని పైకి వెళ్తాం, తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ డల్ అవుతాం, మళ్ళీ సాగుతాం. ఈ రెండు కలిపి ఉంటాయి, దాన్ని ఎస్ ఆకారపు రేఖలు అంటారు, దీనిని ఆరోహణ అవరోహణ రేఖలు అంటారు, దీన్నే మిశ్రమ రేఖలు అంటారు, దీన్నే కుంభాకార పుటాకార రేఖలని కూడా అంటారు. నెక్స్ట్ చూడండి, ఒక మంచి పాయింట్ ఉంది. డిఎస్సిలో అడిగేది ఏంటంటే దీంట్లో నుంచి అడుగుతాడు. tet వరకు పైన కవర్ చేసినా కానీ డిఎస్సిలో ఒకసారి టెట్లో కూడా దీంట్లో నుంచే డెప్త్గా అడుగుతున్నాడు. ఏంటి? అభ్యసన లాంఛనిక రేఖ ఈ దీంట్లో నుంచి మనకి ఎగ్జామ్ నుంచి వస్తున్నాయి. ఓకేనా, జాగ్రత్తగా విందాం. ఏంటి? ఏదైనా ఒక కోర్సులో చేరి అభ్యసన జరుగుతున్నప్పుడు ఆ కోర్సు పూర్తయ్యే వరకు అభ్యాసకులు సార్వత్రికంగా అంటే అందరిలో ఐదు రకాల ప్రగతి స్థాయిలు కనపడతాయి. మనం ఏదైనా కోర్సు తీసుకున్నాం, డిఎస్సి అనే కోర్సు తీసుకున్నాం, నువ్వు మొదటి నుంచి చివరి వరకు అంటే డిఎస్సి నేర్చుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి డిఎస్సి కంప్లీట్ అయిపోయేంత వరకు మన అభ్యసనలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి కాలం గడిచే కొద్దీ, ఇవి మొత్తానికి సార్వత్రికంగా ఐదు రకాల ప్రగతి స్థాయిలు ఉన్నాయి, ఐదు స్టెప్స్ ఉన్నాయట. ఎన్ని గుర్తుపెట్టుకుని అభ్యసన లాంఛనిక రేఖలో ఎన్ని స్థాయిలు ఉంటాయని అడుగుతున్నాడు. ఎన్ని స్థాయిలు ఉంటాయి? ఐదు స్థాయిలు ఉంటాయి.
ఒకసారి ఇక్కడ రేఖ ఒకటి బాగా గమనించండి. ఈ రేఖా చిత్రాన్ని చూసిన తర్వాత నేను ముందుకు వెళ్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్లో ఏం జరిగింది? ఓ అని పైకి వెళ్ళింది, కాస్త డల్ అయ్యాడు. తర్వాత ఏమింది? ఏం చదవకుండా సెంటర్లో వచ్చాడు. తర్వాత మళ్ళీ పెరిగిపోయాడు, మళ్ళీ లెవెల్ అయ్యాడు. అంటే ఇది ఎక్స్ అక్షము, ఇది వై అక్షము. ఇక్కడ సి మూడో దశ ఏంది? ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంది ఈ దశ. అదే కాకుండా ఈ అనే దశ కూడా చూడండి, ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంది. ఇక్కడ రెండు గుర్తు పెట్టుకోవాలి. ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా మూడో దశ ఉంది, ఐదో దశ ఉంది, మూడో దశ ఉంది, ఐదో దశ ఉంది. ఈ పాయింట్ ఒక్కటి గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ మిగతా అన్నీ మీకు అర్థమవుతాయి. ఓకేనా? సరే, ఈ ఒక్కొక్క దశను ఒక్కొక్క పేర్లతో పిలవడం అన్నది జరుగుతుంది. ఇదంతా చెరిపేస్తాను, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అంటే మనం ఒక డిఎస్సి జర్నీ ప్రారంభించడం మొదలుపెట్టేప్పటి నుంచి, అంటే చదువుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి మనలో ఏమేమి దశలు ఉంటాయి అంటే, ఫస్ట్ ఏ, దీనిని ఏమంటారంటే ప్రారంభ స్ఫూర్తి. బా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, జాబ్ వచ్చే నా లైఫ్ సెటిల్ అవుతుందని ఫస్ట్ ప్రారంభ స్ఫూర్తితో ఏం చేస్తామంటే ఓ అని చదువుతాం. దీనినే ప్రారంభ స్ఫూర్తి అంటారు. తర్వాత ప్రగతి తక్కువ దశ, దీనినే చాంచల్య దశ అంటారు, దీనినే ఒడిదుడుకల దశ అంటారు. ఇదే రెండో దశ. అంటే ఫస్ట్లో చదివినా కానీ కొన్ని కుటుంబ పరిస్థితులు బట్టి కానీ కొన్ని సిచ్యువేషన్లు బట్టి కానీ మనం కొద్ది కొద్దిగా చదువుతూ ఉంటాం. అప్పుడు ఏమైందంటే మనం నేర్చుకుంటుంటాం, కాస్త తక్కువ నేర్చుకుంటాం. దీనినే ప్రగతి తక్కువ దశ అంటారు, దీనినే చాంచల్య దశ అంటాడు, ఒడిదుడుకుల దశ అంటారు. నెక్స్ట్ మూడోది పీఠభూమి దశ. అంటే కొంతకాలం తర్వాత మనకి ఎలాంటి మోటివేషన్ లేక, లేదంటే నోటిఫికేషన్లే రాక, డిఎస్సి నోటిఫికేషన్లు ఇంకా ఎడసలేదు ఎడసలేదు అనగానే అప్పుడు మనం చదవడం మానేస్తాం. అప్పుడు ఏమైతుంది, మనలో ఎలాంటి ప్రగతి కనిపించదు. లేకపోతే ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనం ఎంత చదివినా ఇంతేలే, నాకు ఇంకా నాకు చదువు రాదని డల్ అయిపోయి చదవడం మానేస్తాం. అప్పుడు మనలో ఎలాంటి ప్రగతి ఉండదు. దానినే పీఠభూమి దశ అంటారు. తర్వాత ఎప్పుడైనా మళ్ళీ మనం చదవలేము, మన వల్ల కాదంటే వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది నెల రోజుల్లో అంటాడు. అంగా అంటేనే మళ్ళీ మనం ఏం చేస్తాము, వరని ఇటైతే కాదరా అని చెప్పేసి మళ్ళీ పుస్తకాలు తీసేసి ఇంట్రెస్ట్ మళ్ళీ చదువుతాం. అంతకుముందు నేర్చుకున్న దాని నుంచి మళ్ళీ ఏమైందంటే ఒక స్టెప్ పైకి వెళ్తాం, మళ్ళీ డెవలప్మెంట్ కనపడతాయి. తర్వాత దీనిని ఏమంటారంటే ఇది నాలుగో దశ. దానిని ఏమంటారు, ద్వితీయ స్ఫూర్తి అంటారు. ఆల్రెడీ ప్రారంభ స్ఫూర్తి ఒకటి ఉంది, తర్వాత వచ్చేదాన్ని ద్వితీయ స్ఫూర్తి అంటారు. తర్వాత మళ్ళీ లాస్ట్కి వచ్చేదాన్ని ఇది కూడా ఐదో దశ, దీన్ని శారీరక హద్దు అంటారు. అంటే ఇది మళ్ళీ ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది, ఇంతకు మించి మనం నేర్చుకోలేము. ఇదే మన హద్దు. అంటే మన మైండ్ మెంటాలిటీ, మన ఐక్యూ ఇంతకంటే ఎక్కువ నేర్చుకోలేము. దాన్ని శారీరక హద్దు అంటారు. అంతకుమించి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నేర్చుకోలేవు. ఇది కూడా ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది. సరే, ఒక్కొక్క దాని గురించి వివరంగా చూద్దాం.
శారీరక హద్దు అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క దాని ప్రారంభ స్ఫూర్తి. ఒక కోర్సు పట్ల, కోర్సు అంటగానే డిఎస్సిని గుర్తుపెట్టుకుంటారు, మీకు సింపుల్గా అర్థమవుతుంటుంది. కోర్సు అంటే మీరు ఏ కోర్సు అయినా తీసుకోవచ్చు, డాక్టర్ కోర్సు అయినా తీసుకోండి, లేకపోతే సబ్జెక్ట్ అయినా తీసుకోండి, లేకపోతే ఇంటరు, బైపీసీ, ఇంకా ఏవైనా వెటర్నరీ సైన్స్ ఏదైనా, అగ్రికల్చర్ ఏదైనా తీసుకోండి. ఒక కోర్సు పట్ల మొదట్లో ఏముంటుంది మనకు? ఉత్సాహము, ప్రేరణ, అభిరుచి, ఆసక్తి, అందులో ఉండే సులభ అంశము మొదలగు వాటి వల్ల అభ్యసన ప్రగతి మొదట్లో చాలా ఉధృతంగా ఉంటుంది. దీనినే ప్రారంభ స్ఫూర్తి అంటారు. మొదట్లో ఇంట్రెస్ట్ ఎక్కువ, అది డిఎస్సి అంటేనే అది ఒక ఇంట్రెస్ట్. కొత్తగా వచ్చిన వాళ్ళకు మీకు అర్థమైతే కొత్తలో ఎలా ఉండి ఉంటారు, మన ఏదైనా బుక్ పట్టడం చదవాలనిపించంటుంది. దీన్నే ఫస్ట్లో దీన్నే ప్రారంభ స్ఫూర్తి అంటారు. ఓ అని చదువుతాం, అర్థమైంది కదా. దీనిని అభ్యసన లాంక్షిక రేఖలలో మొదటి దశగా చెప్పవచ్చు. ఇందాక చెప్పాను కదా, చూపించాను కదా, ఏ అనేది మొదటి దశ. నెక్స్ట్ రెండోది ప్రగతి తక్కువ దశ. ఆ కోర్సులో కొద్దిగా కొద్ది రోజుల తర్వాత వ్యక్తికి ఆసక్తి, ప్రేరణ, అభిరుచి, ఉల్లాసం కొంత తగ్గుతాయి. మీరు ఏమైనా డిఎస్సి నేర్చుకుంటారు మొదట్లో ఓ అని నేర్చుకుని ఉంటారు, తర్వాత కొంతకాలానికి ఏమవుతుంది, ఆసక్తి, ఎందుకంటే చదివిన సబ్జెక్ట్ చదవడం బోరు కొడుతుంటుంది, ఆసక్తి తగ్గిపోతుంటుంది, ప్రేరణ తగ్గిపోతుంది, దాని మీద అభిరుచి తగ్గిపోతుంటుంది, ఉల్లాసం తగ్గిపోతుంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ప్రారంభంలో కంటే అభ్యసన ప్రగతి కొంత నెమ్మదిగా కొనసా సాగుతూనే ఉంటుంది, కానీ కొంత నెమ్మదిగా సాగుతూ ఉంటుంది, ఒడిదుడుకులతో ముందుకు సాగుతూ ఉంటాం. అందుకే ఈ దశను ప్రగతి తక్కువ దశ లేకపోతే చాంచల్య దశ అంటారు. అంటే ఇది అభ్యసన లాంక్షిక రేఖలో రెండవ దశ. అంటే ఫస్ట్ దశ ఓన్ సాగింది, తర్వాత కొంత డల్గా సాగుతుంది, అంటే సాగుతూ ఉంటుంది, మెల్లిగా సాగుతుంటుంది. మూడో దశ పీఠభూమి దశ. ఎన్నోసార్లు ఈ పీఠభూమి దశ మీద ఎగ్జామ్లో అడిగాడు. పీఠభూమి దశ అన్నది ఎన్నో దశ అని అడిగాడు. మొదటిది ఏంటంటే మూడో దశ, ఫస్ట్ గుర్తుపెట్టుకో, ఫస్ట్ పాయింటే పీఠభూమి దశ ఎన్నో దశ అని అడుగుతాడు. ఎన్నో దశ ఇది? మూడో దశ. ఇక్కడ పీఠభూమి దశలో ఏం జరుగుతుంది చూడండి. నేర్చుకున్న కోర్సు పట్ల కొంతకాలానికి ప్రేరణ, అభిరుచి, ఆసక్తి, ఉత్సాహం పూర్తిగా సన్నగిల్లిపోతుంది. అంటే డిఎస్సి నోటిఫికేషనే ఉండదు అని ఎవడో ఒకటి చెప్పింటాడు. అప్పుడు మనలో ఏం తగ్గిపోయింటుంది? ప్రేరణ, అభిరుచి, ఆసక్తి, ఉత్సాహం పూర్తిగా స సన్నగిల్లిపోయి ఉంటుంది. అప్పుడు పుస్తకాలన్నీ పక్కన పడేసాం, వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటారు. అభ్యసనలో ఎలాంటి ప్రగతి లేకుండా అభ్యసనం ఆగిపోయిందా అని వ్యక్తికి అనిపించే దశనే పీఠభూమి దశ అంటారు. ఈ పీఠభూమి దశలో ఏమిటంటే ఇంకంతే, అభ్యసనం ఇంతటితో ఆగిపోయిందని మనకే భ్రమ కలుగుతూ ఉంటుంది. అది నిజం కాదు, అది భ్రమ. అంటే ఈ ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? అభ్యసనం ఆగిపోయిందని వ్యక్తి కనిపించే దశ ఏంటి అని అడుగుతాడు. ఏంటది? పీఠభూమి దశ. అనిపించే దశ ఇది. మనకై మనకు అనిపిస్తుంది అంతే, అనిపించదు. ఈ పాయింట్ ఇంకొక పాయింట్ నేను కంపేర్ చేసినప్పుడు చెప్తాను. మొదటిది ఏంటంటే అభ్యసనం ఆగిపోయిందని వ్యక్తి కనిపించే దశ ఏంటి? పీఠభూమి దశ. ఓకేనా? ఈ దశ సంబంధించి ఎక్స్ అక్షాంతరికి సమాంతరంగా ఉంటుంది. ఇందాక చూపించాను కదా మూడో దశ, ఐదో దశ అని. మూడో దశ ఎలా ఉంది? ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది. అంటే ఇది ప్రారంభ స్ఫూర్తి, తర్వాత కొద్దిగా నిదానంగా జరుగుతుంది. ఈ మూడో దశ ఏంది? అడ్డంగా ఉంటుంది ఎక్స్ అక్షానికి. అర్థమవుతుంది, సమాంతరంగా ఉంటుంది.
ఈ పీఠభూమి దశ ఒక కోర్సును అభ్యసించేటప్పుడు వ్యక్తి అంతకంటే ఎక్కువ సార్లు కూడా ఏర్పడవచ్చు. మామూలుగా ఈ పీఠభూమి దశ అనేది కోర్సులో ఒకసారే కాదు, చాలాసార్లు కూడా ఏర్పడవచ్చు. దీనినే అభ్యసన లాంక్షిక దశలో మూడో దశగా చెప్పచ్చు. ఇక్కడ మూడు పాయింట్లు మనం నేర్చుకోవాలి. ఒకటి అభ్యసన రేఖ, మూడో ద పీఠభూమి దశ మూడో దశ. మూడో దశలో పూర్తిగా ఆగిపోయినట్లు మనకు అనిపిస్తుంది, ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది. ఇంకా నాలుగో పాయింట్ ఏంటి ఇందులో? ఇది ఒకసారే కాకుండా ఎక్కువ సార్లు పీఠభూమి దశ ఏర్పడడానికి అవకాశం ఉంది. ఏదో జీవితంలో ఒకసారే కాదు, చాలాసార్లు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ పీఠభూమి దశ ఏర్పడడానికి కారణాలు ఏంటి అని అడుగుతాడు. ఎందుకంటే విద్యార్థుల్లో ప్రేరణ పూర్తిగా సన్నగిల్లడం, అంటే మోటివేషన్ లేకపోవడం, ఎవడు మోటివేషన్ చేసేవాడు లేకపోవడం కానీ, చదివించేవాడు లేకపోవడం కానీ, దాని మీద ఇంట్రెస్ట్ రాకపోవడం. ఇంకా మాటలు చెప్పాలంటే డిఎస్సి నోటిఫికేషన్ వస్తేనే కదా మనకు ప్రేరణ వచ్చేది, అది రాకపోవడం, ఇవన్నీ కారణాలు. ఆ కోర్సు పట్ల విద్యార్థి ఆసక్తి పూర్తిగా తగ్గిపోవడం. మొదట్లో నీకు డాక్టర్ కోర్సు అంటే చాలా ఇష్టము, చేరిన తర్వాత అందులో ఉన్న బాధ అర్థమైపోయి నాకు వద్దనే వద్దనిపించంటది, ఆసక్తి పూర్తిగా తగ్గిపోవడం. అభ్యసించే కోర్సులో ఎక్కువ క్లిష్టత ఉండడం. ఫస్ట్ మ్యాథమెటిక్స్ అంటే ఇష్టంతో ఎంపీసీ తీసుకున్నాం, దాని తర్వాత ఎంపీసీ తీసుకున్న తర్వాత మ్యాథ్స్ వస్తుంది కానీ కెమిస్ట్రీ బుర్ర హీట్ ఎక్కుతుంది. దానివల్ల ఏమైపోతుందంటే అందులో క్లిష్టత ఏర్పడడం వల్ల ఏమైపోతుందంటే మనం ఏమీ చదవం. అర్థమవుతుందా? నెక్స్ట్, విద్యార్థి ఎక్కువ రోజులు అనారోగ్యానికి గురి కావడం. అనారోగ్యం గురి అయితే మనం ఏం చదవలేం. ఒక ఏదైనా ఒక రోగం వచ్చింది, మూడు నాలుగు మూడు నెలలు బెడ్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది, ఆ మూడు నెలలు మనకు అభ్యసనం జరగదు. అభ్యసన వాతావరణం నేర్చుకోవడానికి అనుకూలంగా లేకపోవడము. మనం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది కానీ అనుకూలంగా ఉండదు. ఉదాహరణకు మనమేమో బుక్ తీసుకొని వచ్చి ఆడ హాల్లో చేరేసుకొని కూర్చున్నాం, కూర్చోగానే మన ఇంట్లో వాళ్ళు పెద్ద సీరియల్ పెట్టి నవ్వుతూ సంతోషంగా సినిమాలు సీరియల్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అన్నారు అనుకోండి, ఇంకా మనం చదవబుద్ధి అవుతుందా? మనకున్నది ఒకటే ఒక హాలు, ఇంకా ఎక్కడ లేదు, ఆడ కూర్చొని చదవాలి. వీళ్ళందరూ సినిమా చూసి ఇంట్రెస్ట్గా అట్లా ఎట్ అయ్యొచ్చు అంటే ఆ పరిస్థితులు మనకు అనుకూలించవు. అప్పుడు కూడా ఈ పీఠభూమి దశ అన్నది ఏర్పడుతుంది. నెక్స్ట్, పీఠభూమి దశను తొలగించడానికి ఉపాధ్యాయులు తీసుకోవాల్సిన చర్యలు. ఈ పీఠభూమి దశ అట్నే ఉంటే ఎప్పటికీ మన జీవితం అట్నే ఉంటుంది. ఇప్పటికీ డిఎస్సి చదివేటప్పుడు మనకు కూడా అప్పుడప్పుడు ఇది ఎదురవుతుంటుంది. ఎప్పటికీ అట్నే ఉంటే నీకు జాబ్ రాదు. దీన్ని తొలగించుకోవడానికి నువ్వు చేయాల్సిన పనులు అంటే ఒక టీచర్గా, ఒక పిల్లల విషయంలో ఎప్పుడైనా ఏర్పడితే ఒక టీచర్గా నువ్వు చేయాల్సిన పని ఏంటి పిల్లల విషయంలో? విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని ప్రేరణ కలిగించాలి. ఎందుకు రాదురా డిఎస్సి, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి నీ లైఫ్ బాగుపడుతుంది అని ప్రేరణ కలిగించాలి. ఏ ఇప్పుడు మొన్న జాయిన్ అయ్యారు ఇన్ని అంటే ఒక నెల కిందట స్టార్టింగే అరవై రెండు వేలు అంట.
ఇంకా స్టార్టింగ్ అరవై వేలు అంటే వాళ్ళు రిటైర్ అయ్యే టయానికి లక్షన్నర వచ్చినా కానీ ఆశ్చర్యపోని అవసరం లే, అంత గొప్ప లైఫ్ ఉంటుంది. మీ జీవితం బాగుపడాలంటే కష్టపడి చదవాల్సిందే మీరు, లేకపోతే మీ బతుకులు నాశనం అయిపోతాయి. ఏం మామూలుగా ఊరికైనా అరవై వేలు వచ్చదా? మా సిస్టర్ ఒక ఆమె ఉంది, ఈమె కూడా నలభై రోజులు కొడుకు పుట్టినాడు. కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకును కూడా అంటే రెండు రెండు సంవత్సరాల పిల్లోడు, పిల్లోడు అంటే చాలా ఇష్టం, కానీ పిల్లోను కూడా ఇడిచిపెట్టి ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు స్టడీ హాల్లోకి వెళ్ళి క్యారీ తీసుకొని పోయి చదివేది. నలభై రోజులు కష్టపడింది, ఈరోజు డిఎస్సి జాబ్ కొట్టేసింది. నెలకు అరవై అరవై నలభై రోజుల కష్టం ఆమెకు అరవై వేలు జీతం తెచ్చి పెడుతుంది. ఎంత లైఫ్ ఉంది. అందుకోసమే ఏమి పట్టించుకోకుండా మీ గమ్యాన్ని గుర్తుపెట్టుకొని ఒకడి గురించి పట్టించుకోకుండా లక్షణంగా చదువుకోండి. ఇప్పుడు కొన్ని రోజులు కష్టపడితే జీవితంలో మళ్ళీ ఇలాంటి ప్రయాస పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి డిఎస్సి ఒక్కసారి కొట్టినాడంటే జీవితంలో ఇంత ప్రయాస పడాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని ప్రేరణ కలిగించాలి. మనం కూడా జటిలమైన అంశాలను సులభంగా అర్థమయ్యే విధంగా బోధించాలి. వాడి కష్టం అనుకుంటున్నాడు ఒక సబ్జెక్టు ఈజీగా చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. అందుకోసం నేను కూడా సైకాలజీ కానీ ఏదైనా కానీ ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను అంతే. నే నా టీచింగ్ ఎలా ఉంటుందంటే నేను నేను కూడా నాకు అర్థమైన విషయం ఏంటంటే నాకు అర్థమయ్యే విధంగా నేను బోధించుకోవాలి అని నేను అనుకోను. నా ముందర ఒక చిన్న పిల్లడు ఉన్నాడు, వాడు సిక్స్త్ క్లాస్ వాడు అనుకుంటాను, వానికి అర్థమయ్యే విధంగా నేను చెప్పానంటే ఎవరికైనా అర్థమవుతుంది. అలా ఉంటుంది నా కాన్సెప్ట్. అంటే నా ముందర నేను సిక్స్త్ క్లాస్ పిల్లలు పాఠం చెప్తుంటాను కదా, వాళ్ళని గుర్తు పెట్టుకుంటాను. వీడికి ఎంత ఈజీగా చెప్తే అర్థమవుతుంది, వీడికి అర్థమైందంటే ఎవరికైనా అర్థమవుతుంది. అందుకోసం మీకు చెప్పేటప్పుడు కూడా నేను చిన్నపిల్లలకు చెప్పినట్టు ఉదాహరణలతో సహా చెప్తుంటాను. ఓకేనా? అంటే ఈజీగా బోధించడానికి ప్రయత్నం చేయాలి. నెక్స్ట్, బోధన ఎప్పటికప్పుడు వైవిధ్యంగా ఉంటూ సాంకేతికతను ఉపయోగించుకుంటూ ఉండాలి. మనం బోధన చేస్తుంటాం పిల్లలకు ఎప్పుడు బోర్డు మీద చెప్పకుండా అప్పుడప్పుడు డిజిటల్ బోర్డులు కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. డిజిటల్ బోర్డు మీద చూపించి వాటి మీద ఫొటోస్ చూపించి బొమ్మలు చూపించి అలా చెప్పడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సాంకేతికను ఉపయోగించుకుంటూ బోధించాలి. నెక్స్ట్, కోర్సు యొక్క భావి ప్రయోజనాలు విద్యార్థులకు అర్థమయ్యేట్టు చెప్పాలి. ఒరే నాయన చదువుకుంటే ఇట్టుంటుందిరా, ఈ డాక్టర్ కోర్సులో మీ వాళ్ళు ఎంతో కష్టపడి జరిపించాడు, ఒక్కసారి మీరు డాక్టర్ కోర్సు కంప్లీట్ చేసుకుని ముందుకు పోయినారంటే నీ జీవితం ఇట్టుంటుంది, నీ భవిష్యత్తు అలా ఉంటుంది. దాని యొక్క విలువలు చెప్పాలి, దాని యొక్క ఔన్నత్యాన్ని వివరించాలి. కోర్సు యొక్క భా అంటే భవిష్యత్తులో ఏ ఉపయోగాలు ఉంటాయి వాడికి చెబితే అర్థమవుతుంది. నెక్స్ట్, ఒకవేళ అవసరమైనప్పుడు తగిన మార్గదర్శకత్వాన్ని మంత్రం అందించాలి. మంత్రం అంటే కౌన్సిలింగ్ ఇవ్వాలి. వాడు కౌన్సిలింగ్ ఇచ్చే అంత కొంతమంది ఉంటారు, నేను ఎంతైనా చదవను ఇట్నే అన్నీ అంటే అలాంటి వాడిని కూర్చోబెట్టుకొని వివరంగా చెప్పడానికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి చేయాలి. ఇవన్నీ చేయడం వల్ల ఆ పీఠభూమి దశను మనము క్లోజ్ చేయొచ్చు. ఆ తర్వాత ద్వితీయ స్ఫూర్తి అంటే ఫస్ట్ మొదటి ప్రారంభ స్ఫూర్తి అంది కదా, ఇప్పుడు ద్వితీయ స్ఫూర్తి ఆ ప్రా పీఠభూమి దశను ఎప్పుడైతే క్లోజ్ చేస్తామో మళ్ళీ ఒక మోటివేషన్ ప్రారంభమవుతుంది.
పీఠభూమి దశను తొలగించడానికి ఉపాధ్యాయులు తీసుకున్న చర్యల తర్వాత, ఆ చర్యల తర్వాత అభ్యసనలో తిరిగి నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. అందువల్ల అభ్యసన ప్రగతి ప్రారంభంలో వలె మొదట్లో ఉధృతంగా సాగింది కదా, అలానే కొనసాగుతుంది. దీనినే ద్వితీయ స్ఫూర్తి అంటారు, రెండవ స్ఫూర్తి. ఇదే లాంఛనిక దశలో నాలుగో దశ. ద్వితీయ స్ఫూర్తి అన్నది ఎన్నో దశ అంటాడు, ఎన్నో దశ? నాలుగో దశ. పీఠభూమి దశ అంతమైన తర్వాత ఏర్పడే దశ ఏంటి అంటాడు, ఏంటి? అదే ద్వితీయ స్ఫూర్తి. ఓకేనా? పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే శారీరక హద్దు. శారీరక హద్దు ఇవి అభ్యసనలో చివరి దశ. ఇది ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది, ఇది కూడా ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది. ఏ అభ్యాసకుడైనా తన శారీరక మానసిక స్థాయికి మించి ఇక నేర్చుకోలేడు, అంతకు మించి అభ్యసనం ముందుకు కొనసాగదు. అందుకే దీని అభ్యసనంలో చివరి హద్దుగా చెప్పుకుంటాము, ఇదే శారీరక హద్దు. ఓకేనా? ఇంతేనండి లాస్ట్, ఇంతకు మించి మనం నేర్చుకోలేం. అర్థమైంది కదా? ఇవన్నీ మనకు నేర్చుకోవాల్సిన విషయాలు. ఒక క్లారిటీగా ఒక ఈ మొత్తం మనకి ఎగ్జామ్లో ఈ పీఠభూమి దశలు వీటన్నిటి గురించి ఎక్కువగా అడుగుతున్నాడు కాబట్టి ఒక్కసారి బ్రీఫ్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ఒక్క నిమిషంలో, అప్పుడు మనకు అర్థమవుతాయి. ఫస్ట్ ఏ, ఇక్కడ చూడండి, ప్రారంభ స్ఫూర్తి. ఏదైనా కోర్సులో చేరగానే వెంటనే ఇంట్రెస్ట్ ఓ అని ఉవ్వెత్తున చదువుతుంటాం, దీన్ని ప్రారంభ స్ఫూర్తి అంటారు. తర్వాత కొంత ఒడిదుడుకులు వచ్చాను, సిచ్యువేషన్ బాగలేనప్పుడు, అప్పుడు ఆ ఒడిదుడుకుల్లో ఏమైపోతాం మనము, కాస్త డల్ అవుతాం, కానీ చదువుతూనే ఉంటాం. కానీ అసలు ప్రేరణే లేనప్పుడు దీన్ని ఏమంటారు, ఇది ప్రారంభ స్ఫూర్తి, ఇది ఒడిదుడుకుల దశ. మూడోది మనకి ఎలాంటి ప్రేరణ లేదు, అసలు డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు అని చెప్తే బుక్క పుస్తకాలన్నీ పక్కన పడేస్తాము, అప్పుడు మనలో ఎలాంటి ప్రగతి కనిపించదు. దీనిని ఏమంటారంటే పీఠభూమి దశ. పీఠభూమి దశ ఎన్నో దశ అని అడుగుతాడు, మూడో దశ. ఇది ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది, ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగా ఉంటుంది. దాని తర్వాత ఈ పీఠభూమి దశను క్లోజ్ మనము మోటివేషన్ ఇచ్చి క్లోజ్ చేసిన తర్వాత అడిలో కొత్తది ప్రారంభమవుతుంది, దీనిని ద్వితీయ స్ఫూర్తి అంటాడు. ప్రారంభ స్ఫూర్తి ఎలా అయితే ఉవ్వెత్తున సాగిందో ద్వితీయ స్ఫూర్తి కూడా అలానే సాగుతుంది. తర్వాత మనకు ఈ దీన్నే శారీరక హద్దు అంటారు. ఈ హద్దును మించి మనం నేర్చుకోలేము. ఇది కూడా ఎక్స్ అక్షాంశానికి సమాంతరంగానే ఉంటుంది. ఇక్కడ పీఠభూమి దశలో ఇంకొకటి ఏమన్నా అడుగుతాడు, ఏ దశలో మనకు అభ్యసన ఆగిపోయినట్టు భ్రమ కలుగుతుంది అంటాడు. ఏ దశలో? పీఠభూమి దశలో ఆగిపోయినట్టు మనకి అనిపిస్తుంది, కానీ ఆగిపోదు. మనం ట్రై చేసి గట్టిగా ఇంకా ముందుకు పోతాం. ఓకేనా? మీరైనా డిఎస్సిలో నేను ఇంతే, నేను ఎంత చదివినా నాకు ఇంతకు మించి రాదనుకో, అది పీఠభూమి దశ నీకు అనిపిస్తుంది అంతే. అక్కడి నుంచి నువ్వు మోటివేషన్ తీసుకుని డిఎస్సి మీద చదివావంటే పైకి వెళ్తావు ఖచ్చితంగా, ఉద్యోగం సాధించేంత స్థాయి నీలో ఉంటుంది, ప్రతి ఒక్కడిలో ఉంటుంది. ఓకేనా? ఈ స్థాయిలో నుంచి దాటుకుని పైకి పోయినామంటే జాబ్ కొడతాం అంతే. ఇక్కడ ఆగిపోతుంటారు నైంటీ పర్సెంట్ డిఎస్సి అభ్యర్థులు, నా పరిస్థితి ఇంతే అని ఇక్కడే ఆగిపోతుంటారు. అది ఒక భ్రమ మాత్రమే. కానీ కాస్త మోటివేషన్ తీసుకుని ఒక్క అడుగు ముందుకు వేసినారంటే పైకి వెళ్తాడు, వాడే జాబ్ కొడుతున్నాడు.
ఓకేనా? ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇవి అభ్యసన రేఖలలో ఇవి మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సిందే. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ కాంచి వినండి, నోట్స్ రాసుకోండి, చక్కగా నేర్చుకోండి. ఈజీగా మనము మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. Thank you అండి, thank you very much.